మనిషి యొక్క మనసు తనకు శత్రువుగా మారుతుంది. అలాగే అదే మనసు తనకు మిత్రువుగా కూడా మారుతుంది. నీకు శత్రువుగా మారి ఉన్న నీ మనసును నీకు మిత్రువుగా ఎలా మార్చుకోవాలి అంటే ఈ విషయాన్ని పూర్తిగా వినండి. మనసు చేతిలో మనం ఉండడం కాదు, మనసే మన చేతిలోకి రావాలి. మనసు మనకు మిత్రువుగా మారిపోవాలి. ఇది చాలా ముఖ్యముగా చేయవలసిన విషయము. కృష్ణ భగవానుడు చెప్పిన భగవద్గీత నుండి ఈ విషయాన్ని తీసుకోబడింది. ఇది మానవాళికి చాలా ముఖ్యమైన, ఎంతో అవసరమైన విషయము కనుక శ్రద్ధతో వినండి. మనిషి యొక్క మనసు ఎలా చేస్తుంది అంటే ఆ వ్యక్తిని పూర్తిగా బద్ధకస్తుడిగా మార్చేస్తుంది. యోగ సాధనలో మనసు, బద్ధజీవుడు అనేవి ప్రత్యేకముగా ప్రధానమైన విషయాలు. యోగ సాధనలో మనసే కేంద్రమైన విషయము. మనసును వశం చేసుకొని దానిని ఇంద్రియాల వస్తువుల పట్ల ఆసక్తి నుండి దూరముగా లాగడమే యోగ పద్ధతి యొక్క ఉద్దేశము. బద్ధజీవుని యొక్క అజ్ఞానమనే బురద నుండి బయటకు రాని మనసుకు తప్పక శిక్షణను ఇవ్వాలి. మనిషి యొక్క మనసు దారి తప్పినట్లయితే ఖచ్చితంగా ఆ మనసుకు జ్ఞానాన్ని ఇవ్వాలి, శిక్షణను ఇవ్వాలి. ఇక్కడ ఈ విషయాన్ని ఖచ్చితంగా నొక్కి చెప్పబడుతుంది. భౌతిక అస్తిత్వంలో మనిషి మనసు యొక్క ఇంద్రియాల ప్రభావానికి లోనవుతాడు. భౌతిక ప్రకృతిపై ఆధిపత్యం చెలాయించాలనే కోరికనే మిథ్య అహంకారముతో మనిషి యొక్క మనసు కూడి ఉంటుంది. భౌతిక ప్రకృతిపై ఆధిపత్యం చెలాయించాలని కోరికనే మిథ్య అహంకారముతో మనిషి యొక్క మనసు కూడి ఉంటుంది.
ఈ కారణంగానే నిజానికి విశుద్ధ ఆత్మలు భౌతిక జగత్తులో చిక్కుబడుతున్నాయి. అందుకే ప్రకృతి తళుకులకు ఆకర్షింపబడని రీతిగా మనసుకు శిక్షణను ఇవ్వాలి. ఈ రకంగా బద్ధజీవుడు రక్షింపబడుతాడు. ఇంద్రియాల వస్తువుల పట్ల ఆకర్షణతో మనిషి తనను తాను పతనం కలిగించుకోకూడదు. మనిషి ఎంత ఎక్కువగా ఇంద్రియాల వస్తువుల పట్ల ఆకర్షితుడవుతే అంత ఎక్కువగా సంసారములో చిక్కుబడుతాడు. మనసు ఎల్లవేళలా భగవంతుని భక్తి భావంలో నెలకొనటమే ఈ చిక్కు నుండి బయటకి ఉత్తమమైన మార్గము. అంటే మనిషి దీనిని తప్పకుండా చెయ్యాలి. మనిషికి మనసే బంధ కారణము, మనిషికి మనసే ముక్తి కారణము. ఇంద్రియ వస్తువులలో లగ్నమైన మనసే బంధ కారణము. ఇక ఇంద్రియాల వస్తువుల నుండి విడివడిన మనసు ముక్తికి మార్గము కారణము. అందుకే నిరంతరము భగవంతుని భక్తి భావనలో నెలకొనిన మనస్సు పరమముక్తికి కారణమవుతుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.